నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. అంటే సిల్వర్ జూబ్లీకి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో వరంగల్లో అతిపెద్ద భారీ బహిరంగ సభ ఇరవై ఏడో తారీఖు ప్లాన్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే అందరూ చర్చ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పాజిటివ్స్, నెగిటివ్స్, దాని భవిష్యత్తు, వీటి మీదే చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారం ఉండింది. మరోవైపు పెద్ద ఎత్తున ఒక దొరల పాలనలాగా తెలంగాణ రాష్ట్రంలో ఏలింది బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఆరోపణ ప్రధానంగా ఉంది. మరొక వైపు ఊహించినటువంటి విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అయితే ఎక్స్పెక్ట్ చేయాలి, మిగతా ప్రజలైతే మాత్రం మార్పును కోరుకున్నారు. అయితే ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే ప్రతిసారి వ్యూహాలు జాతీయ స్థాయిలో మేము ఏదో చేసేస్తామని ఊహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోకల్కే పరిమితం అవుతూ వస్తుంది. గతంలో మొన్నటి జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికంటే ముందు ఒక ఐదేళ్ల క్రితం, అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కూడా దేశ్కి నేత కేసీఆర్ అనే నినాదంతో బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళింది. అప్పుడు కూడా పార్లమెంట్లు సారు కారు పదహారు అనే నినాదంతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళారు. అప్పుడు సారు కారు పదహారు కాలేదు కానీ కొంత తగ్గింది సీట్లు అయితే, బట్ కొంత ఆ వేవ్ని గెయిన్ చేసుకోగలిగారు. అంటే జాతీయ స్థాయిలో నేషనల్ పార్టీగా ఎమర్జ్ చేస్తున్నాము అవుతున్నాము అని గులాబీ పార్టీని కొంత ప్రజల్లోకి తీసుకెళ్ళి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అధికారంలోకి కూడా వచ్చారు అప్పట్లో రెండోసారి. ఇప్పుడు సేమ్ స్ట్రాటజీ అవలంబించి పేరును కూడా మార్చేశారు. పేరును మార్చిన తర్వాత సెంటిమెంట్కి దూరం అయ్యారు. టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్గా మార్చారు. తర్వాత ఇప్పుడు ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్గా మార్చాలనే చర్చ గత కొంతకాలంగా వాళ్ళ క్యాడర్ లీడర్షిప్లో ఉంటూనే ఉంది. అనేక సందర్భాల్లో చర్చకు కూడా వస్తుంది. మరి ఇప్పుడు తాజాగా నేషనల్ లోకల్ వ్యవహారంలో ఇప్పుడు నేషనల్ పార్టీగా అవతరించాలి అని రెండు ఎన్నికల సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్ళి జాతీయ స్థాయిలో పొట్లాడి, జాతీయ స్థాయిలో రాజకీయం చేసి, జాతీయ స్థాయిలో పేరును మార్చి జాతీయ పార్టీగా అవతరించినటువంటి బీఆర్ఎస్ కాస్త ఇవాళ యూటర్న్ తీసుకొని లోకల్లోనే కొంత గెలవాలి, లోకల్లోనే కొంత టార్గెటెడ్గా రాజకీయాలు చేయాలి అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సరికొత్త వ్యూహం. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నేనేదో క్రియేట్ చేసి లేదా తెలంగాణ రాజకీయ వర్గాలు ఉంటున్న చర్చగా నేను చెప్పట్లా. కేటీఆర్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగానే ఇప్పుడు బీఆర్ఎస్ జాతీయ పార్టీ కాదని ఒక ప్రాంతీయ పార్టీ అని అనే సంకేతాలు పంపడంతో పార్టీ పేరు మార్పు పైన, దాని భవిష్యత్ ప్రయాణం పైన మళ్ళీ తీవ్రమైనటువంటి చర్చ ఆయన వ్యాఖ్యల ద్వారా జరుగుతుంది.
మరి ఇప్పుడు టీఆర్ఎస్గా ఉన్నప్పుడు పదేళ్ల పాటు తెలంగాణలో అధికారంలో కొనసాగినటువంటి కేసీఆర్ పార్టీ దేశ రాజకీయాల్లో తనదైనటువంటి ముద్ర వేయాలని భావించింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర సమితి పేరును కాస్త భారత రాష్ట్ర సమితిగా ఆ పార్టీ మార్చి ఉన్నారు. అయితే ఆ పేరు మార్పు తర్వాత జరిగినటువంటి తొలి అసెంబ్లీ ఎన్నికల్లోనే తీవ్రమైనటువంటి దెబ్బ పడింది, పార్టీ అధికారాన్ని కోల్పోయింది. తాజాగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దాదాపుగా కొంత శూన్యంగానే మిగిలిన, అంటే సున్నా స్థానాలు ఆ పార్టీ గెలుచుకుంది. అయితే ఇప్పుడు ఖచ్చితంగా సున్నా స్థానాలు గెలిచిన తర్వాత జాతీయ స్థాయిలో ఎంత మాత్రం సత్తా ఉందో తేలిపోయింది. అంటే అప్పుడు ఈక్వేషన్స్ అంతా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఎన్నికలు జరిగినాయి. మరి మే ఇరవై ఏడున పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ వేడుకలు కూడా బీఆర్ఎస్ పేరుతోనే జరుగుతున్నటువంటి వ్యవహారం మనకు కనిపిస్తుంది. మరి ఇప్పుడు రజతోత్సవం సందర్భంగా ఒక ప్రముఖ దినపత్రిక అట్లాగే కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినటువంటి కేటీఆర్ ఆయన తాజా చేసినటువంటి వ్యాఖ్యలు కీలకంగా మారాయి, రాజకీయంగా పెను దుమారాన్ని రేపుతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో కేంద్రంలో సొంతంగానే బలంతో ఏ జాతీయ పార్టీ అధికారంలోకి రాలేదు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, బీఆర్ఎస్తో పాటు దెబ్బతిన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా తమ సొంత రాష్ట్రాల్లో బలం పుంజుకొని మరింత బలంగా ఎదుగుతాయని కూడా ఆయన కాన్ఫిడెన్స్గా చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా బీఆర్ఎస్తో పాటుగా దెబ్బతిన్న ప్రాంతీయ పార్టీలను కేటీఆర్ అనడం ద్వారా బీఆర్ఎస్ కూడా ఒక ప్రాంతీయ పార్టీనే అనే అర్థం వచ్చినట్టుగా స్పష్టమవుతోంది. మరి ఈ వ్యాఖ్యలు భవిష్యత్ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల పాత్ర కీలకంగా ఉంటుందని, అవి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో కూడా భాగస్వామ్యం వహిస్తాయా లేదా అనేది, కేంద్రంలో అధికారంలో వచ్చే పార్టీకి వాటి సహకారం అవసరం అవుతుందా అనేది చర్చకు దారితీశాయి. మరి జాతీయ రాజకీయాలను వదిలి మళ్ళీ ప్రాంతీయవాదాన్ని నమ్ముకోవడమే కేటీఆర్ వ్యాఖ్యల సారాంశంగా రాజకీయ విశ్లేషకులు చాలామంది ఇవాళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ శ్రేణుల్లో తీవ్ర నిరాశ నెలకొన్నటువంటి మాట వాస్తవం. తెలంగాణ సెంటిమెంట్ను వదులుకోవడం వల్లే ఓటమి పాలయ్యామని చాలామంది నాయకులు, కార్యకర్తలు బలంగా నమ్ముతున్నటువంటి వ్యవహారం. అందుకే పార్టీ పేరును తిరిగి టీఆర్ఎస్గా మార్చాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు ఆ క్యాడర్ అంతా కూడా. మరి పార్టీ రజతోత్సవాన్ని కూడా టీఆర్ఎస్ పేరుతో నిర్వహించాలని కూడా కొందరు అంతర్గతంగా నాయకత్వాన్ని కోరినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. మరి కేటీఆర్తో సహా మెజారిటీ నాయకులకు కూడా పాత పేరును తిరిగి తీసుకురావాలనే అభిప్రాయం అయితే ఉంది. కానీ కేటీఆర్ స్వయంగా ఈ విషయంపై ఆలోచిస్తున్నామని గతంలో కూడా చెప్పారు. మరి మాజీ ఎంపీ వినోద్ కుమార్ అయితే పేరు మార్పుపై కసరత్తు జరుగుతోందని కూడా ధృవీకరించారు. మరి ఈ నేపథ్యంలో పార్టీ పేరును తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చడానికి అవసరమైనటువంటి ప్రక్రియపై బీఆర్ఎస్ నాయకత్వం అధ్యయనం చేస్తోందని, త్వరలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని యోచిస్తున్నట్లుగా కూడా గతంలో కూడా వార్తలు వచ్చాయి. అయితే ఎన్నికల సంఘం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సమితి పేరును ఇతరులకు కేటాయించకుండా ఆరేళ్ల పాటు ఫ్రీజ్ చేసింది. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి దరఖాస్తు అందిన తర్వాత పేరు మార్పు వల్ల ఓటర్లలో ఏదైనా గందరగోళం ఏర్పడుతుందా అన్న విషయాన్ని కూడా ఈసీ ప్రధానంగా పరిశీలిస్తుందని అప్పట్లో పార్టీ వర్గాలు చెప్పారు. అంతేకాకుండా పేరు మార్పునకు ఈసీ అంగీకరిస్తే పార్టీ ఎన్నికల చిహ్నం కారు గుర్తు తిరిగి దక్కుతుందా లేదా అన్న అంశంపైన కూడా పార్టీలో అంతర్గతంగా అధ్యయనం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు జాతీయ రాజకీయాల కన్నా తమ సొంత రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసుకోవడం, కోల్పోయినటువంటి తెలంగాణ సెంటిమెంట్ని తిరిగి పొందడంపైనే బీఆర్ఎస్ అధినాయకత్వం దృష్టి సారించదాన్ని సంకేతాలుగా మనం భావించాలనేది వాళ్ళ రాజకీయ విశ్లేషకులు, తెలంగాణ రాజకీయాలు నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఒక విశ్లేషణ. మరి ప్రస్తుత ప్రభుత్వం తీరు చూసి ఖచ్చితంగా కేసీఆర్ కావాలని ప్రజలు కోరుకుంటున్నట్లుగా, ప్రజలంతా ఇప్పుడు గులాబీ కండువా దిక్కే చూస్తున్నట్టుగా కేటీఆర్ ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇదే విషయాన్ని కొంత బలపరుస్తున్నట్టుగా చెప్పాలి. మొత్తం మీద చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు జాతీయ రాజకీయం కాస్త వదిలేసి యూటర్న్ తీసుకొని ప్రస్తుతం బీఆర్ఎస్ జాతీయ పార్టీయా లేక ప్రాంతీయ పార్టీయా అనే దానిపై అధికారికంగా స్పష్టత లేనప్పటికీ పరిస్థితులు, నాయకుల వ్యాఖ్యలు, పార్టీ మళ్ళీ తన ప్రాంతీయ మూలాల వైపు, టీఆర్ఎస్ పేరు వైపు అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయనేది మాత్రం స్పష్టంగా సూచనగా మనం భావించాలి. మొత్తం మీద కేటీఆర్ వ్యాఖ్యల ద్వారా ఖచ్చితంగా జాతీయం కాదు స్థానికం, ప్రాంతీయమే మాకు ముఖ్యం అంటూ ఖచ్చితంగా స్థానికం నుంచే కొంత ఫౌండేషన్ లెవెల్ నుంచే కొంత బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీగా ఎదగాలని ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తున్నట్టు, వ్యూహాలు రచిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు పురస్కరించుకొని కేసీఆర్ బయటకు వచ్చి బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత ఎంత మేర ఉత్సాహాన్ని నింపుతుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రివోక్ అయ్యే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి, తెలంగాణ రాజకీయాల్లో ప్రభావం ఎంత, మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.